ఈ చలికాలంలో అయితే నేను డైలీ అయితే మా టెర్రస్ పైకి వెళ్తున్నానండి. చాలా ఎక్కువగా ఉంటుంది కదా, అలా ఎండకైతే కాసేపు ఉండేసి వస్తున్నాము. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత పైకి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ అలాగా ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా ఉండి ఇంకా మళ్ళీ అయితే కిందికి వచ్చేస్తున్నానండి లంచ్ చేయడానికి. ఇంకా పిల్లలకి కూడా బాక్స్ ఇవ్వాలి కదా ఆఫ్టర్నూన్ అని. ఈ ఎండకున్నంతసేపు అయితే హాయిగా ఉంటుందండి. ఇంకా మా హస్బెండ్ ఉంటే నేను తనని కూడా పైకి రమ్మంటున్నాను. ఇద్దరం అలా ఎండలో కాసేపు కూర్చొని అటు ఇటు అయితే తిరుగుతున్నామండి. ఇంకా వింటర్ కదండి, కొంచెమైనా కూడా ఎండ తగిలితే హాయిగా ఉంటుంది. ఇక్కడికైతే ఇంకా ప్యారెట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయండి. అలాగే ఆవులు అవి మేయడానికి వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు బర్డ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇంకా వాటిని అలా చూస్తూ కాసేపు అయితే అటు ఇటు తిరుగుతామండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇక్కడ అప్పుడప్పుడు ఫ్రూట్స్ తీసుకుంటూ ఉంటామండి. కస్టర్డ్ యాపిల్స్ తీసుకున్నాం, చాలా బాగున్నాయని మళ్ళీ వెళ్ళినప్పుడు కూడా తీసుకున్నామండి. ఎక్కడ చూసినా అయితే డ్రాగన్ ఫ్రూట్స్ ఫుల్ కనిపిస్తున్నాయండి. ఒకప్పుడైతే ఫుల్ కాస్ట్ ఉండేది టూ హండ్రెడ్ వరకు అలాగా. ఇప్పుడైతే హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ కూడా ఇస్తున్నారండి. కానీ ఈ రెడ్వి కట్ చేసినప్పుడు కొంచెం నాకైతే కలర్గా అంటినట్టు అనిపిస్తుందండి. మరి మా చిన్నమ్మాయికి ఏమో రెడ్ కలరే కావాలంటుంది. ఈ రెడ్వేమో అప్పుడప్పుడు తెస్తూ ఉంటాం, కానీ నాకైతే ఎందుకో మరి కలర్ అంటుతూ ఉంటుందండి రెడ్ కలర్. ఇవి పింక్ కలర్లో ఉన్నాయి కదా డ్రాగన్ ఫ్రూట్స్. ఇవి కట్ చేసినప్పుడైతే చేతులకి అలాగా కలర్ అయితే అంటుతూ ఉంటుందండి. హండ్రెడ్ రూపీస్కి కేజీ అన్నారండి. టూ కేజీస్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి ఫైవ్ సిక్స్ అలాగా వస్తాయి. ఈ మ్యాంగోస్ అయితే అన్సీజన్ కదా, తీసుకోవాలా వద్దా అని చూస్తున్నాను. స్మెల్ చూసాను, నాకైతే అసలు ఏమీ అనిపించలేదు. మామూలుగా స్వీట్గా కానీ పుల్లగా కానీ అలా ఏం లేదు. ఇంకా లాస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు బాగానే ఉండేయండి టూ టైమ్స్. ఇంకా మొన్న తీసుకున్నప్పుడైతే ప్రతి ఒక్క పండులో పురుగే అండి. టూ కేజీస్ మొత్తం పురుగులే ఉన్నాయండి. పళ్ళు మొత్తం పైకి చూస్తే బాగానే అనిపించాయి, కానీ కొంచెం అక్కడక్కడ బ్లాక్గా ఉన్న ప్లేస్లో చుంచితే అయితే ఇలాగా సీడ్స్ లోపల నుండి అయితే అన్ని పురుగులే వస్తున్నాయండి. పైగా తెల్లగా ఉన్నాయి. మేమైతే ఇంకా లైట్ వేసి చూసామండి. లైట్ వేస్తేనే కనిపించాయి. అవి ఆ ఫ్రూట్లోనే కలిసిపోయాయండి లోపల.
ఒక్కొక్క ఫ్రూట్లో అయితే ఐదారు కూడా అలా వచ్చాయండి తెల్లగా పురుగులు. ఇంకా నేనైతే వీడియో తీయలేదండి, ఎందుకంటే ఇంకా ఇష్టం ఉండి తినేవాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు మా చిన్నమ్మాయికి చాలా ఇష్టము కస్టర్డ్ యాపిల్స్ అంటే, నాకు కూడా ఇష్టం, నేను తింటాను. మా పెద్దమ్మాయి అయితే అసలు తినదు. ఇంకా నచ్చే తినేవాళ్ళు ఉంటారు కదా అని నేనైతే ఆ పురుగులు అవన్నీ తీయలేదు. జస్ట్ ఇలా పురుగులు ఉంటాయని చూపించడానికి మాత్రమే ఒకటి చూపించానండి. నేనైతే అన్నీ పళ్ళే తీసుకొచ్చాను. ప్రతి పండులో కూడా పురుగులే ఉన్నాయండి. కొంచెం బ్లాక్గా అలాగా ఉన్నా కూడా, బాగా పండినా కూడా అయితే అన్నిట్లో పురుగులే ఉన్నాయండి. మీరు పళ్ళు కొనుక్కునేప్పుడు మరీ పండుగ ఉండేవి, మెత్తగా ఉండేవి కాకుండా, అలాగే పైన కొంచెం ఇలా బ్లాక్గా ఉండేవి కాకుండా చూసి కొనుక్కోండి. ఈ బ్లాక్గా ఉన్నవి కొంచెం గట్టిగా ఉన్నవి లోపలైతే పురుగులు ఉంటున్నాయండి. ఇలా దెబ్బలు తగిలినట్టుగా ఉన్నాయి కదా, ఆ లోపలైతే గట్టిగా ఉండి అన్ని పురుగులే ఉంటున్నాయి. ఇంకా అన్ని పండ్లు అయితే పడేసామండి. ప్రతి ఒక్క పండులో పురుగే ఉంది. మా చిన్నమ్మాయి సపోటాలు అడిగిందండి. ఇంకా అందువేళ ఇక్కడైతే రిలయన్స్లో ఉంటాయని వెళ్ళాము, కానీ ప్రజెంట్ అయితే అక్కడ లేవండి. ఇవి రేగి పళ్ళు, రేగి కాయలు చాలా పెద్దగా ఉన్నాయండి, హైబ్రిడ్ అనుకుంటాను. ఈ రేగి పళ్ళు ఇంకా పెద్దగా అయితే ఎవరు తినరని అయితే తీసుకోలేదండి. ఇంకా పక్కనే ఉన్న ఈ దోస పండు అయితే తీసుకున్నానండి. ఈ దోసపండు పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది, అలాగే పచ్చడి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా వస్తూ వస్తూ ఆన్ the వేలో ఫ్లవర్స్ కూడా తీసుకున్నామండి. ఒక ప్లేస్లో అయితే పైనాపిల్స్ అమ్ముతున్నారండి, చాలా బాగున్నాయి. అక్కడే మనకి క్లీన్ చేసి పీసెస్ కట్ చేసి ఇస్తున్నారండి.